Telugu స్టేట్స్లో 1 వీక్ నుంచి టాప్ ట్రెండింగ్లో ఐబొమ్మ టాపిక్ నడుస్తోంది. రవి అరెస్ట్, పైరసీ వెబ్సైట్లను క్లోజ్ చేయడం ఇదంతా ఒక వెర్షన్ మాత్రమే. మరో వెర్షన్ పెద్ద డిస్కషనే జరుగుతోంది ఇప్పుడు. ఇటు సినీ ప్రేక్షకులతో పాటు అటు సాధారణ ప్రజలు తన వైపు చూసేలా చేసిన ఐ-బొమ్మ రవి హీరోనా విలనా అనే చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతోంది. ఐబొమ్మ రవిది మొదటి నుంచి క్రిమినల్ మెంటాలిటీ అని పోలీసులు తెలిచారు. పెళ్లికి ముందు నుంచే అనేక క్రిమినల్ చర్యలకు పాల్పడ్డట్టు గుర్తించారు. అమీర్పేటలో ఉంటూ ప్రహ్లాద్ అనే తన స్నేహితుడి గుర్తింపు కార్డులను తీసుకొని అనేక నేరాలు చేసినట్లుగా గుర్తించారు పోలీసులు. పెళ్లైన తర్వాత కూడా రవి తన తీరు మార్చుకోలేదు. భార్యతో పాటు తన కూతురిపై చేయి చేసుకున్నాడని పోలీసులు తెలిపారు. ఈ కారణాలతోనే రవికి తన భార్య విడాకులు ఇచ్చినట్లుగా పోలీసు విచారణలో తేలింది. ఐ-బొమ్మ రవి భార్యను సైతం పోలీసులు విచారించారు. తనను చిత్రహింసలకు గురి చేసినట్లు ఆమె చెప్పినట్లుగా తెలుస్తోంది. మరోవైపు చివరి రోజు విచారణలో రవి లగ్జరీ లైఫ్ స్టైల్పై ఆరా తీశారు పోలీసులు. ఐ-బొమ్మ రవి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్లు తేలింది. ప్రతి 20 రోజులకు విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేసేవాడని గుర్తించారు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్ళొచ్చాడు రవి. అరెస్టుకు ముందు ఫ్రాన్స్ నుంచే హైదరాబాద్కు వచ్చినట్లు గుర్తించారు. ఇప్పటిదాకా 40 సార్లు ఫారిన్ ట్రిప్స్కు వెళ్లాడని, ప్రతి చోట లగ్జరీ హోటల్స్లో స్టే చేసినట్లు తేల్చారు. ఐబొమ్మ సైట్లో బెట్టింగ్ బగ్ పెట్టడం ద్వారా రవికి 1,00,000 వ్యూస్కి $50 వచ్చేవి. పోస్టర్ డిజైన్ చేసినందుకు స్నేహితుడు నిఖిల్కు రవి ప్రతి నెల 50,000 ఇచ్చేవాడని పోలీసుల విచారణలో తేలింది. మొత్తంగా క్రైమ్ థ్రిల్లర్ డ్రామాకి కావాల్సిన మసాలా దినుసులన్నీ రవి జీవితంలో ఉన్నాయి. ఐబొమ్మతో రవి ఒకడే ఈ మొత్తం పైరసీ చేసినట్టు గుర్తించారు. సినిమాలను పైరసీ చేసి 5 ఏళ్లలో 100 కోట్ల రూపాయల వరకు సంపాదించినట్టు తెలిచారు. 20 కోట్ల రూపాయలకు సంబంధించి బ్యాంక్ లావాదేవీలు గుర్తించారు పోలీసులు.